అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. ముఖ్యంగా మనం ప్రతి మాసానికి సంబంధించినటువంటి రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సింహరాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. సింహరాశి వారికి విశేషంగా ఈ మాసంలో డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగులో వ్యయస్థానంలో కుజుడు, వాక్ స్థానంలో కేతు యొక్క సంచారం, అష్టమ స్థానంలో రాహు, కళత్ర స్థానంలో శని యొక్క సంచారం. సింహరాశి వారికి చతుర్థ స్థానంలో రవి బుధుల యొక్క సంచారం. అలాగే సింహరాశి వారికి ముఖ్యంగా దశమ స్థానంలో బృహస్పతి సంచరించడం చేత సింహరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ముఖ్యంగా డిసెంబర్ మాసంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే సింహరాశి వారికి ఖర్చులు, గొడవలు మరియు మానసిక ఇబ్బందులు, ఒత్తిళ్ల ప్రభావం ఈ మాసంలో ఉండబోతోంది. సింహరాశి వారికి వ్యయ స్థానంలో ఉన్నటువంటి కుజుడి ప్రభావం చేత అనుకోని ఖర్చులు, సమస్యలు కొంచెం అధికం అవుతాయి. అప్పుల బాధలు పెరుగుతాయి. మీకు అవసరం లేని వస్తువును కూడా కొనాల్సినటువంటి స్థితి ఏర్పడుతుంది. ఇంకా సింహరాశి వారికి వాక్స్థానంలో కేతు ప్రభావం చేత చికాకులు, ఇబ్బందులు, కుటుంబ స్థానంలో, వైవాహిక స్థానంలో శని సంచారం వల్ల కూడా కుటుంబ సమస్యలు కొంత ఇబ్బందిని పెడతాయి. అయితే సింహరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శుభ ఫలితాలు, ఉన్నత పదవులు వంటి స్థితులు కనపడుతున్నాయి. సింహరాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. సింహరాశి వ్యాపారస్తులకి ఇది మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి. సింహరాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మొత్తం మీద సింహరాశి వ్యాపారస్తులకి ఈ మాసం కొంత కలిసి వస్తుంది. సింహరాశి వ్యాపారస్తులు వృత్తి, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి పనులు ఖచ్చితంగా శుభ ఫలితాలను ఇస్తాయి. సింహరాశి వారు అష్టమ రాహు ప్రభావం, వాక్స్థానంలో కేతు ప్రభావం చేత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించాలి. సింహరాశి స్త్రీలు గొడవలకి, రాజకీయాలకి దూరంగా ఉండాలని సూచన. సింహరాశి రాజకీయ నాయకులకి ఇది చెడు సమయం. మొత్తం మీద సింహరాశి వారికి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఖర్చులు, గొడవలకి సంబంధించిన విషయాల్లో సింహరాశి వారు ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని మరొక్కసారి సూచిస్తున్నాను.
సింహరాశి విద్యార్థులకి ఈ మాసం కలిసి వస్తుంది. విద్యపరమైనటువంటి విషయాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు శుభ ఫలితాలని అందజేస్తాయి. మొత్తం మీద సింహరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత శుభ ఫలితాలు కలిగేటువంటి మాసం అని తెలియజేస్తూ ఖర్చులు నియంత్రించుకోవాలని సూచిస్తున్నాను. సింహరాశి వారు మరింత శుభ ఫలితాలు డిసెంబర్ మాసంలో పొందాలి అంటే సింహరాశి వారు విశేషంగా సుబ్రహ్మణ్యుణ్ణి అలాగే దుర్గాదేవిని పూజించడం, సింహరాశి వారు ఆదివారం రోజు ఆదిత్య హృదయం పారాయణం చేసుకోవడం, మంగళవారం రోజు ప్రత్యేకంగా విఘ్నేశ్వరుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించడం చేత మరింత శుభ ఫలితాలని పొందుతానని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.